Hi everyone, welcome to my channel AshuSisters 124. First time కనుక నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. uggu ఎలా తయారు చేయాలో చెప్తాను. ఈ చిన్న కప్పుతో పప్పులన్నింటిని తీసుకున్నాను. ఈ పెద్ద కప్పుతో రైస్ తీసుకున్నాను. ఈ పెద్ద కప్పులో ఆ చిన్న కప్పుతో 4 కప్పులు కలిపితే ఒక కప్పు రైస్. అంటే పప్పు క్వాంటిటీ నేను తక్కువ తీసుకున్నాను, రైస్ మాత్రం 4 కప్స్ తీసుకున్నాను చిన్న కప్పుతో కలిపితే. చాలామంది ఏంటంటే పప్పులన్నింటినీ ఎక్కువ తీసుకుంటారు, రైస్ మాత్రం తక్కువ తీసుకుంటారు. అట్లా తీసుకోవద్దు. పప్పులని తక్కువ తీసుకొని రైస్ని ఎక్కువ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే ఏమవుతుందంటే బేబీస్కి పొట్టలో గ్యాస్ పట్టినట్టు అయ్యి వాళ్ళకి మోషన్ రావడానికి ఫ్రీగా ఉండదు. అందులో ఒకటి డైజెషన్ అవ్వదు పప్పులు ఎక్కువగా ఉండి. మనకే పప్పు ఎక్కువ తింటే డైజెషన్ అవ్వదు ఒక్కొక్కసారి. అది ఆలోచించుకొని పప్పు అనేది తక్కువగా తీసుకొని రైస్ ఎక్కువ తీసుకొని వీటన్నిటిపైన ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మంచిగా నానుతాయి పప్పులన్నింటినీ. నేను వీటన్నింటినీ ఒక దగ్గర నానబెట్టి మిస్టేక్ చేశాను. మీరు నానబెట్టేటప్పుడు అన్నీ సపరేట్గా నానబెట్టుకోండి. 2-3 అవర్స్ ఎండలో ఈ పప్పులన్నింటినీ ఎండబెట్టాలి. కాటన్ క్లాత్లో ఎండబెడితే ఆ వాటర్ అన్నీ క్లాత్కి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇవి ఎండిన తర్వాత నేను అన్నీ ఒకే దగ్గర నానబెట్టి మిస్టేక్ చేశాను అన్నాను కదా, అసలు పప్పులు అస్సలు ఎండలేదు, చాలా టైం పట్టింది నాకు. మళ్ళీ పప్పులన్నింటినీ సపరేట్ చేసుకున్నాను. పప్పులన్నీ ఎండినాయి, కానీ మెయిన్గా కందిపప్పు శనగపప్పుతో పాటు ఈ ఎండిన పప్పులు కూడా తడిగా అయిపోయినాయి తొందరగా. అందుకే సపరేట్గా ఎండబెట్టుకోండి, సపరేట్గా నానబెట్టుకోండి, సపరేట్గానే వేయించుకోండి. నేను సపరేట్గానే మళ్ళీ తీసుకొని వేయించుకొని చాలా టైం పట్టింది, పెద్ద రిస్క్ అయింది నాకు. వేయించిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి. కొంచెం వాము జీలకర్ర వేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ ఒకేసారి మెత్తగా కాదు, అది పౌడర్ చేసుకుంటూ మనం జల్లించుకోవాలి. బరకగా వచ్చిన దాన్ని మళ్ళీ జల్లించుకోవాలి. రిపీటెడ్గా మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు జల్లించుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ చాలా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా అంటే చాలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత వీటిని ఎయిర్ టైట్ ఉన్న బాక్స్లో లేదంటే స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను చేసిన uggu పౌడర్ అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే అయ్యింది. ఇది ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని అందులో 120 ml water తీసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక స్పూన్ పౌడర్ తీసుకొని అందులో ఒక 30 ml water పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఈ కలుపుకున్న దాన్ని ఆ మరిగే వాటర్లో పోసి మంచిగా ఒక 15 మినిట్స్ ఉడకబెట్టాలి. ఎందుకంటే ఇవన్నీ పప్పులు కాబట్టి అవి మంచిగా ఉడకాలి. మెత్తగా అయిన తర్వాతనే పిల్లలకి తినిపించాలి. ఉడకముందు తినిపిస్తే మాత్రం మోషన్స్ అవుతాయి.
కొంచెం ఉడికిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వీలైతే ఉప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు. బెల్లం కూడా చాలా మంచిది హెల్త్కి, అయితే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me friends and ఫ్యామిలీకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends, bye.